శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. తులారాశి వారికి న్యూ ఇయర్ అంటే 2024 జనవరి 1 నుండి డిసెంబర్ మధ్య కాలంలోని ఎలాగ ఉంటుంది? ఇన్ జనరల్గా గ్రహాలు కొన్ని మారుతుంటాయి, కొన్ని లాంగ్ లాస్టింగ్ ప్లానెట్స్ ఉన్నాయి, వీటి యొక్క ప్రభావం ఎలాగ ఉంటుంది అనే విషయాన్ని మనం కొంచెం విశేషంగా తెలుసుకుందాం. బేసిక్గా తులారాశి వారికి న్యూ ఇయర్ ఆరంభంలో చూసుకుంటే బుధుడు, శుక్రుడు కుటుంబ స్థానంలో కనిపిస్తున్నాడు. మూడో ఇంట్లో కుజుడు ప్లస్ రవి విక్రమ స్థానంలో బాగున్నాడు. పంచమ స్థానంలో శనీశ్వరుడు చాలా బాగున్నాడు. షష్ఠ స్థానంలో రాహు, సప్తమంలో బృహస్పతి, అలా వ్యయం ఖర్చు పెట్టే స్థానంలో కేతు కనిపిస్తున్నాడు. ఫైన్. ఇక్కడ ఏంటంటే తులారాశిలో మనకు కనబడే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కనబడతాయి. సో వీళ్ళందరికీ ఏంటంటే మన యాక్చువల్ లాస్ట్ ఇయర్ నవంబర్ 1వ తారీఖు నుండి గురుబలం కనబడ్డాము. అలాగే నవంబర్ 15 నుండి శని వక్రగతి చేసి రెగ్యులర్గా ఫిఫ్త్ హౌస్లో వచ్చి కూర్చోవడము, ఈ రెండో ప్లస్ పాయింట్. అంటే నవంబర్ 1 నుండి రాహుకేతులు మారడం, రాహు ఆరింట్లోకి వెళ్ళడం, కేతు 12ంట్లో రావడం మోక్ష మార్గానికి, ఇవన్నీ ఒక ప్లస్ పాయింట్ చెప్పచ్చు. కుటుంబ స్థానంలో బుధుడు శుక్రుడు ఉన్నాడు కాబట్టి వాడు కొంతకాలం టెంపరీగా ఉంటాడు, ఫ్యూ డేస్ ఉంటాయి కాబట్టి మనం దాని గురించి మనం కంగారు పడకలేదు. బుధుడు వాక్శుద్ధినిస్తాడు. నిర్ణయాలు ఏదైనా న్యూ ఇయర్ ఫస్ట్ నుండి ఒక నిర్ణయం అనుకుంటే చాలామంది ఏంటంటే కొన్ని కొన్ని డేస్లోని వాడు కొన్ని డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. లైఫ్ లాంగ్ అచీవ్మెంట్స్లో భాగంగా ఒకటి తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన కాశీ వెళ్తే ఏదోటి వదిలేయాలంటుంటాం. వెళ్ళిన ఒకటి దొండకాయ వదులుతాడు, బాడకాయ వదులుతాడు, ఏదో ఇష్టమైనది వదిలేయాలంటాం, ఒక డెసిషన్ తీసుకుంటాం, ఇంక మళ్ళీ అది ముట్టుకోం మనం. అలాగే ఏంటంటే న్యూ ఇయర్లో కూడాను 31st night కొన్ని డెసిషన్స్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. రేపటి నుండి న్యూ ఇయర్ కాబట్టి ఇవన్నీ చేయమని. అలాంటిది ఈ తులారాశి వాళ్ళు కూడా ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, లేదంటే రకరకాలుగా ఈవెంట్స్కి సంబంధించింది కానీ ఏమైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఫర్మ్గా కానీ ఉండగలిగితే దానికి ఇంపాక్ట్ పాజిటివ్గా మీకు మే 1 లోపల కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, తాగడం మానేస్తా అన్నాడు ఒక వ్యక్తి, ఆ రోజున మానేస్తాడు. మే 1 లోపల అలా మానేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ కనబడతాయి. రకరకాలు ఉంటాయి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు అంతే. సో ఇదేంటంటే ఈ గురు అనుగ్రహం అనేది ఫస్ట్ డే నుండి కనబడుతుంది కాబట్టి అదొక ప్లస్ పాయింట్గా చూపించవచ్చు. అలాగే శని అనుగ్రహము, రాహు కూడా ఆరింట్లో మంచి చేస్తాడు తప్ప చెడు చేయడు కాబట్టి, కుజుడు ప్లస్ రవి విక్రమస్థానం, కొంచెం అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య చిరాకులు పరాకులు కనబడతాయి. ఎందుకంటే మూడింట్లో పాపగ్రహాలు రెండు కూర్చున్నాయి కాబట్టి, అది మనకు ధనురాశిలో కనబడుతున్నాయి కదా, రెండు ఉన్నాయి కాబట్టి కొంచెం చిరాకులు పరాకులు అయితే మనకు ఎంట్రీలో కనబడుతూ ఉంటాయి.
అది ఎలాగున్నా మనకు రాశి చాలా బాగుంది, రాశి మీద ఎటువంటి పాపగ్రహాలు లేవు, ఓన్లీ మనకు చంద్రుడు మనకు ఉన్నాడు. సో అటువంటి అప్పుడు మనకి ఏంటంటే 12లో కేతు కూడా ఉన్నాడు కాబట్టి కొన్ని మోక్ష మార్గాలు కూడా కనబడతాయి. అంటే decision making and solution solved అన్నట్టుగా మీకు కనిపిస్తాయి 12లో కేతు ఉన్నాడు కాబట్టి. సో ఇలా ఉన్న వీళ్ళకి ఆరోగ్యం విషయంకి వచ్చినప్పుడు రాహు యొక్క ప్రభావం కనిపిస్తుంది. పాదాల దగ్గర కొన్ని ఇబ్బందులు కనబడతాయి. పాదము, అరిపాదము, దాని పై భాగం, కొంచెం పై భాగం వల్ల ఆ భాగంలో కొన్ని స్ట్రెస్తో కూడిన కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. అది ఒకసారి తగ్గదు, అది మళ్ళీ మల్టిపుల్గా కూడా కనబడుతుంది. కొంచెం అల్లరి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి, షూస్ వేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా సరే వీలైనంత వరకు జర్నీస్లో, వెహికల్స్లో నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి వస్తున్న అవసరం ఎంతైనా ఉంటుంది వాడికి. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలకు అనుకూలంగా కనబడుతున్నాయి. గురుబలం బాగుంది కాబట్టి అలాగే మనం తీసుకుంటే రెస్ట్ ఆఫ్ థింగ్స్, వివాహ సంబంధానికి అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సక్సెస్, ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ముందుకు వెళ్ళడం ప్రయత్నం చేసిన దాంట్లో సక్సెస్ఫుల్ అవుతుంది. గొడవలు, చిరాకులు కొంతవరకు తగ్గుతాయి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య. అలాగే మనం ముందుకు వెళ్తుంటే ఈ మే 1వ తారీఖు తర్వాత బృహస్పతి అష్టమంలోకి వెళ్ళిపోతాడు. ఆ అష్టమంలోకి వెళ్ళినప్పుడు గురు యొక్క అనుకూలత తగ్గిపోతుంది. అలా జరిగినప్పుడు అంతవరకు జరిగింది కదా, ఇప్పుడు ఏంటా జరుగుతుంది కంగారు పడకండి. అష్టమంలోకి వెళ్ళడం వలన ఒకసారి టైట్ చేసినట్టు అనిపిస్తుంది, కానీ రియల్గా చూసుకుంటే మీ ఫిఫ్త్ హౌస్ అక్కడే ఉంది, బాగానే ఉంది. సెకండ్ హౌస్ ఉన్న కుజుడు మార్చ్ 15వ తారీఖు నుండి మే 1వ తారీఖు వరకు కుంభంలో కూర్చుంటాడు. అలా కూర్చున్నప్పుడు మీకు ఫిఫ్త్ హౌస్లో ఇవి రెండు కాంబినేషన్స్ కనబడతాయి. 45 days, 40 days కూడా కనబడతాయి. అలా కనబడినప్పుడు అంటే పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, పిల్లలకి చేసే ఫీడింగ్లో జాగ్రత్త తీసుకోవాలి. అలా పిల్లలు ఏది అడిగితే అది అడుగుతుంటారు, వాటిని మనం కొనాలా కొనకూడదని క్లారిటీ తీసుకోవాలి. అలా చేసుకుంటూ జాగ్రత్తగా సమన్వయపరుచుకుని పిల్లలతో వెళ్ళగలిగితే, కోపం రాకుండా పిల్లల్ని చూసుకోగలిగితే అది బెస్ట్ పీరియడ్ ఫర్ you అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక పెద్ద వయసులో ఉన్నారు, మీ సంతానం వివాహం కూడా అయిపోయింది అనుకుందాం, అటువంటిప్పుడు వాళ్ళతో మెయింటైన్ చేసే రిలేషన్లోనే కొంచెం జాగ్రత్తగా అణిగిమణిగి ఉండాలి. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే. ఇది పిల్లల నుండి ఒక బౌన్సెస్ ఆన్సర్స్ వచ్చే అవకాశం ఉంటాయి. మనం చెప్పేది కరెక్ట్ అనేసి వాళ్ళకి బుర్రకెక్కదు, వాళ్ళు ఆటోమేటిక్గా బౌన్సెస్ చేస్తారు answers. Later on they will realise after it is in January March అంటే ఏప్రిల్ మే 1 తర్వాత మళ్ళీ రియలైజేషన్ అవుతుందన్నమాట. రియలైజ్ అయ్యి అప్పుడు వాళ్ళు మళ్ళీ నేను చేసిన పొరపాటును తెలుసుకుంటారు. అంటే దయచేసి నేను చెప్పాలనుకుంటున్నాను, పిల్లలతో హ్యాండ్లింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఓకే, అలాగే ఇంకా నెక్స్ట్ పార్ట్ ఆరోగ్య విషయం మనకు చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యంలో రాహు అనే గ్రహం కూర్చున్నాడు ఆరోగ్య స్థానంలోని. డెఫినెట్గా మీకు అంత హెల్త్ ఇష్యూస్ తీసుకుని వస్తాడు. రాహు వారింట్లో ఉన్నాడు కాబట్టి గోచార రీత్యా ఏదైనా మీకు ముందుగా తెలుసు కాబట్టి జనరల్ బాడీ టెస్ట్ అంతా చేసేసుకోండి. చేసేసుకుని దాంతోపాటు ట్రీట్మెంట్ అది చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు దానికి. మీ దగ్గర ఏమనిపించింది ముందు స్టార్ట్ చేసాం. రాహు ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసారు కాబట్టి ఇంకా టైం వేస్ట్ చేయకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే బాగుంటుంది. అది మనకు ప్లస్ పాయింట్ కనబడుతుంది. విక్రమార్క స్థానము అంటే మూడో ఇంట్లోని రెండు పాపగ్రహాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఒక డైనమిక్గా కొత్త స్టెప్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన ఉద్యోగ సంబంధించిన కొన్ని, వ్యాపార సంబంధించిన ఏదైనా ఒక బెస్ట్ సొల్యూషన్ ఒక స్టెప్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు డైనమిక్గా. దానివల్ల ఎవరు ఏమనుకున్నా కూడా మీ సక్సెస్ అనేది ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఇదన్నీ టెంపరీగా ప్రాబ్లమ్స్. ఈ కుజుడు, రాహువు వీటి చేస్తున్న అల్లర్లు అన్నీ ఏంటంటే టెంపరీ ప్రాబ్లమ్స్. అది మీరు ఎలాగో అధిగమిస్తారు, అధిగమించి లోకంలో ముందుకెళ్తారు. ఇక మంత్రం దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ మళ్ళీ మేధా దక్షిణామూర్తి మహామంత్రాన్ని సాధన చేయండి. ఓం నమో భగవతే దక్షిణామూర్తియే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ, అంతే, ఇంకేం లేదు. తను డైలీ ఒక సంఖ్య అనుకోండి, సంఖ్య ప్రకారం చేసుకుంటారండి, that's enough. అది చేసుకుంటే డెఫినెట్గా సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉంటారు, రాజమార్గంలో రాజ్యాంగం పొందుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ Mantha Suryanarayana Sharma గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8885559147, 8885559148, 9849996444.